వినాయక చవితి పర్వదినాన ప్రతి ఒక్కరూ తమ ఇళ్లల్లో మట్టి వినాయక ప్రతిమలను ప్రతిష్ఠించి పూజించాలని ప్రముఖ సామాజికవేత్త నిమ్మల శ్రీనివాస్ అన్నారు. హన్మకొండలోని సెయింట్ పీటర్స్ పాఠశాలలో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో పాల్గొని ఆయన మాట్లాడుతూ, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను మంచినీటితో నిమజ్జనం చేయడం వల్ల అందులో ఉన్న విషపూరిత రంగుల వలన పర్యావరణానికి మేలు చేసే బ్యాక్టీరియా నశించి హాని కలుగుతుందని ఆయన అన్నారు. పాఠశాల కరస్పాండెంట్ జైపాల్ రెడ్డి మాట్లాడుతూ, విద్యార్థులంతా విధిగా పర్యావరణానికి మేలు చేసే మట్టితో తయారు చేసిన విగ్రహాలనే ప్రతిష్ఠించి పూజించాలని విద్యార్థులను కోరారు. అందమైన ఆకర్షణీయమైన మట్టి గణపతి ప్రతిమల సమాచారానికై 9949709866 నంబర్కి సంప్రదించవచ్చని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు హరిబాబు, వినీత తదితరులు పాల్గొన్నారు.
సెవెంత్ నాడు ఏ ఫెస్టివల్ ఉంది నాన్న మనకి? వినాయక చవితి. సో వినాయక చవితి పండుగ అంటే వినాయకుడి ప్రతిమని మనం ప్రతిష్ఠించి పూజిస్తాం. మీ ఇళ్లలో ఏ వినాయకుడిని పూజిస్తారు? ఓపెన్ చేయండి. మట్టి వినాయకుడిని పూజించాలి. సో క్లే ఐడల్స్ ఓపెన్ చేయండి. క్లే ఐడల్స్ వల్ల లాభం ఏంటంటే పర్యావరణానికి హితం చేసిన వాళ్ళం అవుతాం.